Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఒక సరికొత్త పథకాన్ని అయితే డ్వాక్రా మహిళలకు మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఈ యొక్క పథకం అయితే తీసుకురాబోతుందండి. ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా వస్ డబ్బులు వస్తాయి, అసలు ఈ యొక్క పథకం ప్రధాన ఉద్దేశం ఏంటి, ఎంత డబ్బులు వస్తాయి అప్లై చేసుకుంటే, ఎవరెవరికి ఇస్తారు అనేది కూడా చెప్తాను. వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే అండి. దీంతో పాటే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గతంలో మనకి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి లక్ష రూపాయలు అనేది లోన్ అనేది అదనంగా ఇవ్వాలని చెప్పేసి, అది కూడా తక్కువ ఇంట్రెస్ట్తో వారికి అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగింది. దీని నిమిత్తం ఏంటంటే ఎన్టీఆర్ విద్యా సంకల్పం పేరుతో ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. రాష్ట్రంలో ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న ఎవరైతే పిల్లలు ఉంటారో, పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి సంబంధించి లక్ష రూపాయలు అయితే లోన్ అయితే ఇవ్వాలని అయితే సూచించడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ పదివేల నుంచి యాభై వేల దాకా కూడా ఇస్తారండి. యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా కూడా ఇస్తారు. లేదా డైరెక్ట్ మీరు లక్ష రూపాయలు అనేది కూడా లోన్ అయితే తీసుకొచ్చండి. అది మీకు ఇంట్రెస్ట్ అనేది బ్యాంక్ ఆల్రెడీ మీరు ఏ గ్రూప్లో, ఏ డ్వాక్రా గ్రూప్లో ఉండి ఏ బ్యాంక్లో మీరు ఆల్రెడీ ఉన్నారో ఆ బ్యాంక్ నుంచి మీకైతే ఇప్పిస్తారండి. అయితే గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకు కూడా ఈ యొక్క లోన్ అనేది వస్తుంది ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా. గ్రూప్లో ఒక్కరు తీసుకోవాలనుకున్నా లేదంటే ఇద్దరు తీసుకోవాలనుకున్నా కూడా మీకైతే ఈ యొక్క లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. లెవెన్ ఇది ఇప్పుడు చూసుకుంటే కనుక డ్వాక్రా లోన్స్కి సంబంధించి పది లక్షల వరకు ఇక్కడ లోన్స్ అయితే తీసుకు లోన్స్ తీసుకుంటారండి. పది లక్షల పైన కూడా లెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తో వీరికైతే డ్వాక్రా మహిళకైతే ప్రజెంట్ అయితే ఇంట్రెస్ట్ అనేది బ్యాంకులో వారైతే వేస్తున్నారండి. గతంలో చూసుకుంటే కనుక గతంలో చూసుకుంటే థర్టీన్ పర్సెంట్ అయితే ఉండేది. సో మళ్ళీ ఇప్పుడైతే దీన్ని తగ్గించారండి, లెవెన్ పర్సెంట్కి అయితే తీసుకొచ్చారు డ్వాక్రా మహిళకి సంబంధించి. అయితే ఇక్కడ పర్టికులర్గా ఇక్కడ ఎవరైతే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా లోన్ తీసుకుంటారో వీరికి మాత్రం లక్ష రూపాయల పైన వీరికి లక్ష రూపాయలు అనేది ఇస్తారండి. వీరికి ముప్పై ఐదు పైసల పైన లోన్ అనేది వీరికి ఇంట్రెస్ట్ రేట్ అనేది పడుతుంది లక్ష రూపాయల పైన. అదేవిధంగా వీరికి ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద వీరికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అంటే వీరికి అయితే చాలా తక్కువ ఇంట్రెస్ట్ అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీరికి లక్ష రూపాయలు అనేది వీరికి ప్రధానంగా విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారు కదండి. వీరి విద్యా ఖర్చుల నిమిత్తం ఫీజులు కావచ్చు, ఏమన్నా ఎక్విప్మెంట్ కొనుక్కోవడం కావచ్చు, ప్రొడక్ట్స్ కొనుక్కోవడం కావచ్చు, బుక్స్ కొనుక్కోవడం కావచ్చు, వారు విద్యా ఖర్చుల నిమిత్తం ఇక్కడ లక్ష రూపాయలు లోన్ ఇస్తారు. కాబట్టి వీరు ఆ లక్ష రూపాయలను ఎందుకు ఖర్చు పెట్టారు ఏంటని చెప్పేసి తర్వాత వాడు వాళ్ళు ఏదైతే వాడతారో ఈ యొక్క డబ్బుల్ని ఆ కొన్నటువంటి రిసిప్ట్స్ ఉంటాయి కదండి, ఆ రిసిప్ట్స్ అనేది ఇక్కడైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. దీంతోపాటే మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ మ్యాండేటరీగా అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ లోన్ అనేది ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రూఫ్స్ సరిపోతాయండి. దీంతోపాటే మీరు యూజ్ చేసినటువంటి ఏదైతే రిసిప్ట్స్ ఉంటాయో అవి అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకు కూడా లోన్ అనేది తీసుకొచ్చేయండి ఈ యొక్క Ntr vidya Sankalpam పథకం ద్వారా. దీంట్లో మీకు వచ్చినటువంటి లక్ష రూపాయల పైన చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. ఫోర్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. ఇండివిజువల్గా మీరు కనుక డ్వాక్రా గ్రూపుల్లో మీరు లోన్ తీసుకుంటారు కదండి, దానికి చూసుకుంటే కనుక ఇప్పుడు లెవెన్ పర్సెంట్ అంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది వేస్తున్నారండి. కాబట్టి మీరు తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి చాలా వరకు ఇక్కడ ఈ లక్ష రూపాయలను తీసుకుండి విద్యా ఖర్చుల నిమిత్తం వాడతారని చెప్పేసి ఇక్కడ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఇక్కడ ఈ యొక్క పథకాన్ని అనేది త్వరలో ప్రారంభిస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా త్వరలో అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి యొక్క సంక్షేమ పథకాన్ని అయితే త్వరలో అయితే తీసుకురాబోతున్నారండి. ఈ రకంగా Ntr vidya Sankalpam పథకం ద్వారా డబ్బులు అనేది ఈ యొక్క లక్ష రూపాయలు అనేది గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా త్వరలో అయితే పొందొచ్చండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇనీషియల్గా మనకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కానీ దీని తర్వాత ఎగ్జాక్ట్లీ డేట్లు అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కన్ఫర్మ్ చేయగానే కంపల్సరీ నాకు ఇన్ఫర్మేషన్ తెలియగానే మీకైతే ఒక వీడియో అయితే డెడికేట్గా చేసి అయితే నేనైతే కంపల్సరీ చెప్తాను. కాబట్టి డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్.